గీత కులాలకు రిజర్వు చేయబడిన షాపులలో ఇతరులు జోక్యం చేసుకుంటే సహించం. గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు యామ మురళీ గౌడ్. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో కల్లు గీత కులాలకు సంబంధించి రిజర్వు చేయబడిన షాపులకు ఇతరులు బెదిరింపులకు దిగడంపై రాష్ట్ర అధ్యక్షుడు మురళీ గౌడ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని చోటామోటా బడా నాయకులు గీత కులాలకు సంబంధించిన వైన్ షాపులలో ప్రజా ప్రతినిధి అని చెప్పి కొంతమందిని బెదిరిస్తూ నానా యాగి చేస్తా ఉన్నారు. అలాంటి బెదిరింపులకు పాల్పడుతున్న వ్యక్తుల లిస్టు గౌడ సంక్షేమ సంఘం దృష్టికి వచ్చింది. వారి యొక్క పేర్లు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇలాంటి వారిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని గౌడ సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. రెవెన్యూ శాఖలోని తహసీల్దార్ కార్యాలయంలో సప్లిమెంటరీ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వమని అర్జీలు పెట్టుకున్నప్పటికీ కూడా తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు మాత్రం సర్టిఫికెట్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం కల్లుగీత కులాలకు సంబంధించి ఎప్పటి నుంచో న్యాయం చేయాలని అనుకున్నప్పటికీ కొంతమంది చోటామోటా నాయకులు మాత్రం వీటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వీటిని ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క ఆధారాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం, న్యాయం జరిగే వరకు కూడా పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం రాష్ట్ర నాయకులు పేరం రామకృష్ణ, జిల్లా నాయకులు ఎరగాని నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు యామా మురళీ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షుడు మరియు గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఇక ఏదైతే ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం గీత కులాలకి పది శాతం రిజర్వేషన్ కల్పించి గీత కులాలని ఆర్థిక చైతన్యం కల్పించాలని ఒక మంచి ఆలోచనతో ముందుకు రావడం జరిగింది, ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా నోటిఫికేషన్ వచ్చిన వెనువెంటనే ఏదైతే ఎక్సైజ్ శాఖ అధికారులు కానివ్వండి, ఉన్నతాధికారులు కానివ్వండి, చాలా చక్కగా వారికి అవకాశం ఉన్నంత వరకు వారి పరిధిలోని ఈ యొక్క గీత కులాల సోదరుల్ని పిలిచి మరీ టెండర్లు ఏ విధంగా నమోదు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని వారికి ఒక అవగాహన కార్యక్రమం కూడా ఏర్పరిచి టెండర్లు నమోదు విషయంలో కూడా దగ్గరుండి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఇక విషయంలోకి వెళితే గత మూడు రోజుల నుంచి చూసుకుంటా ఉంటే పల్నాడు ప్రాంతంలోని ముఖ్యంగా ఏదైతే మన మాచర్ల నియోజకవర్గంలో గౌడ గీత కులాల సోదరుడికి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అనుచరుడిగా చెప్పుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఈ గీత కులాల సోదరుడిని ఫోన్ చేసి మరీ బెదిరిస్తూ ఉన్నాడు. ఏమయ్యా, మీరు ఎలా వేస్తారు? ఏదైతే మాకు మీ సర్టిఫికేట్ ఇవ్వండి, మీకు తృణమో ప్రణమో ఇస్తాము, షాపులు షాపులు మేము దక్కించుకుంటాము అని చెప్పేసి చెప్తూ విపరీతమైన బూతులతో విరుచుకుపడుతూ రారా ఇక్కడికి తేలుతాం, నిన్ను చంపుతాము అని ఒక రకమైన భయాందోళనకు గురి చేస్తూ ఇబ్బంది పెట్టిన వాస్తవం. ఆ ఆడియో వచ్చేసి అన్ని సామాజిక మాధ్యమాల్లో వచ్చిన మాట వాస్తవం. ఇది అందరు చూశారు. అయితే ఇది బయటకు వచ్చిన ఒకటే ఒక విషయము సామాజిక మాధ్యమాల్లో, కానీ ఇలాంటి రానివి పల్నాడు వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. మాచర్లో ఇంకొక వ్యక్తి కూడా ఇలాగే చేస్తున్నాడు. ఏదైతే అతను డైరెక్ట్ గా పబ్లిక్ గా అంటున్నాడు, గీత కులాల వాళ్ళ దగ్గర నుంచి నేను లైసెన్సులు తీసేసుకొని పది కాదు ఇరవై కాదు ముప్పై అయినా వేస్తాము, ఎవడొస్తాడో రండి రాని బెదిరిస్తున్నటువంటి వైనం. ప్రభుత్వం దృష్టికి కూడా మేము ఇలాంటి విషయాల్ని తీసుకువెళ్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇలాంటి సంఘ విద్రోహ శక్తులని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అడ్డుకట్ట వేయాలి. ప్రభుత్వం ఏదైతే గొప్ప ఆలోచనతో ఈ యొక్క కులాలకి మంచి చేయాలనే ఆలోచనకి నాంది పలికిందో అది నెరవేరాలి అంటే ఇలాంటి సంఘ విద్రోహ శక్తులని ఖచ్చితంగా అరికట్టాలి, వాళ్ళకి శిక్ష వేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మరీ ముఖ్యంగా చెప్తా ఉంటే రెవెన్యూ శాఖ తహసీల్దార్ కార్యాలయంలో గత శుక్రవారం నాడు సప్లిమెంటరీ క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా క్యాస్ట్ సప్లిమెంటరీ సర్టిఫికేట్ ఇవ్వకుండా అక్కడ తహసీల్దార్ కార్యాలయంలోని అధికారులు ఇవ్వాలా రేపు ఇవ్వాలా రేపు అంటూ తాత్సారం చేస్తూ వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మాకు ఒకటే అనుమానం కలుగుతూ ఉంది, అంటే ఈ తహసీల్దార్ కార్యక్రమంలోని ఈ యొక్క ఉన్నతాధికారులు ఎవరితో అయినా ప్రజాప్రతినిధులతో లాలూచి పడ్డారా, లేదంటే వారికి ఏమైనా ప్రత్యేక సమాచారం ఇచ్చారా, వీరిని అడ్డుకోండి అని చెప్పేసి మాకు చాలా అనుమానాలు వస్తా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇలాంటి వాటిని కూడా గుర్తించి రెవెన్యూ శాఖలోని అధికారులు తక్షణమే ఈ యొక్క గౌడ గీత కులాలకి సప్లిమెంటరీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చే దానిలో ఎటువంటి తాత్సారం లేకుండా వారికి అందించి వారి ఆర్థిక చైతన్యానికి తోడ్పడాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే అధికారులు ఇవ్వమని చెప్పేసి గట్టిగా ఉన్నారో వారిని లిస్టు కూడా తీస్తాము, ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాము. ఇలాంటి అవినీతి అధికారులపై శిక్షించేదానికి ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కూటమిలోని ప్రభుత్వ కూటమిలోని వ్యక్తులే దట్టు మాకు తెలిసింది అంటే మా దృష్టికి వచ్చింది, ఆ ఒక ఆడియో వచ్చింది, ఆ ఆడియో కూడా మీరు వినే ఉంటారు. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అంటే మాచర్లగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి అనుచరుడిగా చెప్పుకుంటూ అతను ఆ విధంగా బెదిరింపులు పాల్పడటం జరిగింది. అదే విధంగా అదే నియోజకవర్గంలో గోపిరెడ్డి అనే వ్యక్తి కూడా ఈ విధంగా చేయడం జరిగింది.
మరి మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళొచ్చు కదా సంఘటన.
ఇది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళినా కానీ ఒక మంచి వాతావరణంలో మాకు వారి నుంచి ఒక రిప్లై వస్తుందని భావించాము. కానీ కొంత నర్మగర్భమైన మాట రావటం వల్ల మేము కొంచెం నొచ్చుకున్న మాట వాస్తవం. అయినా కానీ మళ్ళీ మరొకసారి వారికి ఈ విషయాన్ని వారి దృష్టిలో పెడతాము.
తహసీల్దార్ కార్యాలయాల్లో సప్లిమెంటరీ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఎందుకు మీకు కావాలని ఇవ్వట్లేదా, లేకపోతే ఏ- ఎక్కడైనా రాజకీయ ఒత్తిడి వల్ల ఆపేసారంటారా?
మా దృష్టికి వచ్చింది ఇప్పటికీ దాదాపుగా ఒక పల్నాడులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. సప్లిమెంటరీ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటేనే అది ఓన్లీ ఈ గీత కులాల వైన్స్ రిజర్వేషన్ షాపులకి ఇచ్చే సప్లిమెంటరీ వెసులుబాటు సర్టిఫికేట్. అది కేవలం ఈ షాపుల వరకే ఉపయోగపడే సర్టిఫికేట్. దాన్ని వెసులుబాటుగా ఇవ్వాలని ఆయా జిల్లా కలెక్టర్ వారికి చెప్పడం జరిగింది ఉన్నతాధికారులు. అదేవిధంగా ఆ ఇచ్చే క్రమంలో కూడా వారు ఏమని చెప్తూ ఉన్నారంటే, ఇవాళ రండి రేపు రండి, ఒక గంటలో అయ్యే ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు ఇవాళ రండి రేపు రండి తాత్సారం చేస్తూ ఉన్నారు. చివరిగా మాకు తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా ఇందులో రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి అని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. అందులో భాగంగా కొన్ని మేము అక్కడ ప్రజాప్రతినిధులతో మాట్లాడటం, వారు సానుకూలంగా స్పందించి మాకు మద్దతుగా వెంటనే ఈ యొక్క సర్టిఫికెట్లు ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇంకా కొన్ని ప్రాంతాల్లో సర్టిఫికెట్లు ఇవ్వాల. వాస్తవంగా అయితే ఎక్సైజ్ శాఖ ఈ యొక్క డేటును పొడిగించింది ఎనిమిదో తారీఖు వరకు. కానీ ఇదే ఐదో తారీఖు మామూలుగా జనరల్ గా జరిగింటే సర్టిఫికెట్లు అందుకోలేని వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఎంత ఇబ్బందులకు గురయ్యేవాళ్ళు.